హలో అండి. ముందుగా అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి యొక్క జయంతిని పురస్కరించుకొని టీచర్స్కి మరి ఈ రోజున అంకితం చేస్తున్నారు. So one book, one pen, one child and one teacher can change the world. So నాకు ఈ కొటేషన్ చాలా చాలా నచ్చింది. నిజంగా ఒక బుక్, పెన్, దాంతోని మనం ఒక టీచర్ ఒక చైల్డ్ని కనుక ఎడ్యుకేట్ చేస్తే ఈ ప్రపంచాన్నే మనం మార్చగలం. అట్లాంటి వృత్తిలో నేను ఉన్నందుకు ఎంతగానో సంతోషిస్తున్నాను. ఈరోజు మా స్కూల్లో ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు చాలా ఘనంగా చేసుకున్నాము. ముఖ్యంగా high school madam, H M madam Sumalatha madam గారు మరి వారి యొక్క స్టాఫ్ అందరూ కూడా మమ్మల్ని కూడా ఆహ్వానించి స్కూల్లో గేమ్స్ నిర్వహించి ఆ, చాలా సంతోషంగా ఈరోజు మొత్తం మేము టీచర్స్ అయితే చాలా ఎంజాయ్ చేసాము. సో ఆ వీడియోస్ కొన్ని మేము మీకు పెట్టాము. సో దయచేసి అందరూ వాటిని చూసి లైక్ చేయగలరని కోరుకుంటాను. Thank you. మా ఫిఫ్త్ క్లాస్ పిల్లలైతే అందరూ టీచర్స్గా యాక్ట్ చేశారు. సో వాళ్ళు ఈరోజు టీచర్స్ అయ్యి పిల్లలతో డే మొత్తం స్పెండ్ చేశారు. చాలా చక్కగా వాళ్ళ పాఠాలు బోధించారు. సో ఆ చిన్న చిన్న క్లిప్పింగ్స్ అన్నీ యాడ్ చేశాను. సో ప్లీజ్ వీడియో ఎండ్ వరకు చూడండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.
Today we are going to read Hatish goes to zoo.
Zoo
The man is the, the zoo.
తెలుసా? జూ అంటే మీ అందరికీ ఏముంటాయి జూలో? చెప్పు టీచర్, ఏముంటాయి? Animal. Very good. Read the lesson.
The van was moving.
ఈ చిన్న టీచర్లు బాగా చెప్పారా మీకు లెసన్? క్లాప్స్ కొట్టండి ఇద్దరి టీచర్స్కి, కొత్త టీచర్స్కి.
హలో పిల్లలు, ఈ రోజు మనం తమాషా పదాలు నేర్చుకుందాం. తమాషా పదాలంటే ఏంటి?
ఒక పదాన్ని
ముందు నుండి చదివినా అదే వస్తుంది, వెనక నుండి చదివినా అదే వస్తుంది.
సేమ్ వస్తుంది. ఎగ్జాంపుల్
ఎగ్జాంపుల్ జలజ జలజ, మహిమ మహిమ, కోరుకో కోరుకో, వరెవ వరెవ, సంతాసం సంతాసం, నందనం
నందనం. వెరీ గుడ్. బాగుందా లెసన్? బాగా అర్థమైందా? చెప్పండి నోటని.
అర్థమైందా లెసన్?
కొత్త టీచర్స్ బాగున్నారు కదా? మీ చిన్న చిన్న టీచర్స్ బాగున్నారు కదా ఈరోజు? వెరీ గుడ్. చప్పట్లు కొట్టండి వీళ్ళకి. మూడేళ్ళు నిల్చో. Very good.
Hi children. Hi teacher. Today going we are to Learn about Ekalavya. Dronacharya was the royal teacher of the Pandavas and the Kauravas of Hastinapura. He was the master of archery. Arjuna, one of the one of
Archery. బాగున్నారా మీ టీచర్స్? కొత్త టీచర్స్ బాగున్నారు కదా? చప్పట్లు కొట్టండి వాళ్ళకి. నిల్చో.
ఇలా డే అంతా మా ఫిఫ్త్ పిల్లలే క్లాసెస్ హ్యాండిల్ చేశారు. చాలా చక్కగా వాళ్ళు క్లాసెస్ హ్యాండిల్ చేశారు. తర్వాత హై స్కూల్లో కూడా మీటింగ్ జరుగుతుంది. సో మేము కూడా మా పిల్లలతో మీటింగ్ నిర్వహించుకొని సర్వేపల్లి రాధా గారి గురించి చెప్పిన తర్వాత మా పిల్లలు కూడా వాళ్ళ యొక్క అనుభవాలను మాతో పంచుకున్నారు. తర్వాత వాళ్ళకి గిఫ్ట్స్ ఇచ్చి మేము మా ఇళ్ళలోకి వెళ్ళిపోయాం.
నా ఉపాధ్యాయులకి thanks. ఈరోజు ఉపాధ్యాయుల దినోత్సవం. ఈరోజు నేను ఫోర్త్ అండ్ థర్డ్కి క్లాస్ చెప్పాను. తెలుగు సబ్జెక్ట్ చెప్పిన మంచిగా అనిపించింది. ఉపాధ్యాయుల దినోత్సవ శుభాకాంక్షలు. వేడుకలో అలంకరించిన ఉపాధ్యాయులకు thanks. ఉపాధ్యాయుల దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు నేను ఫస్ట్ సెకండ్ క్లాస్ చెప్పాను.